పత్తి కట్టె ఆదాయం తెచ్చిపెట్టే. పత్తి పంట చేతికొచ్చిన తర్వాత వ్యర్థంగా పడి ఉండే పత్తి కట్టె ఇప్పుడు రైతుకు ఆదాయంగా మారింది. బయో బ్రిక్స్కి తయారీ రైతులకు పొలాలకు మేలు. సో ఈనాడు ఆదిలాబాద్ న్యూస్ today. ఆదిలాబాద్ వ్యవసాయ పత్తి పంట చేతికొచ్చిన తర్వాత వ్యర్థంగా పడి ఉండే పత్తి కట్టె ఇప్పుడు రైతుకు ఆదాయ వనరుగా మారింది. ఈ మేరకు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని బయో బయో బయోల్ బ్రిక్ పరిశ్రమ ఏర్పాటు చేసిన ఓ కంపెనీకి ఆ కట్టెను కొనుగోలు చేస్తుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పదకొండు లక్షల ఎకరాల్లో పత్తి సాగవుతుంది. దాదాపు మూడు పాయింట్ అరవై లక్షల మంది రైతులు సాగు చేస్తుండగా పంట అనంతరం టన్నుల కొద్ది పత్తి కట్టె పోగవుతుంది. సాధారణంగా రైతులు ఈ కట్టెను పొలాల్లోనే కాల్చేస్తుంటారు. అయితే కంపెనీ ప్రతినిధులే పొలాలకు వెళ్లి దాన్ని సేకరిస్తున్నారు. ప్రస్తుతం సీజన్లో కంపెనీకి రోజుకు డెబ్బై టన్నుల కట్టెను కొనుగోలు చేస్తుంది. ఇలా గత ఏడాది తొమ్మిది వేల టన్నులు కొనుగోలు చేశారు. రైతులకు ఎకరాకు వెయ్యి రూపాయలు చెల్లించి కొనుగోలు చేసి తీసుకెళ్తున్నారు. పొలానికి ఒక యంత్రానికి పంపించి అక్కడే కట్ట పిప్పిగా మార్చి తెచ్చుకుంటున్నారు. పిప్పిని యంత్రం ద్వారా బిక్స్గా తయారు చేసి సంచుల్లో నింపి రవాణా చేస్తుంటారు. ఎకరా పొలం నుంచి సేకరించి కట్టెలలో తేమ శాతం వృధా పోను ఆరు క్వింటల బిక్స్ తయారవుతుంది. బొగ్గుకు ప్రత్యామ్నాయంగా అనేక పరిశ్రమలకు ఈ బిక్స్ కొనుగోలు మొగ్గు చూపుతున్నాయి. పత్తి బిక్స్ వినియోగిస్తే పొగ రాకపోవడం, పర్యావరణ పరిరక్షణకు హోదపడడంతో ఎక్కువగా ఫార్మసీ, డైరీ కంపెనీలు వీటిని కొనుగోలు చేస్తున్నాయి. ఈ మేరకు హైదరాబాద్తో పాటు మహారాష్ట్రలోని పలు పరిశ్రమలకు వీటిని రవాణా చేస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్ బిక్స్ కిలో ధర వచ్చి ఆరు నుంచి ఏడు వరకు ఉంటుంది. సో భూసారం దెబ్బతినకుండా రైతులు పత్తి పంట పూర్తి కాగానే కట్టెను తొలగించి పొలాల్లోని కాల్చడంతో వాతావరణంలోని కాలుష్యం పెరుగుతుంది. వాతావరణ కాలుష్యంతో పాటు భూసారం దెబ్బతింటుందని మరి మిత్ర పురుగులు చనిపోతున్నాయని కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్త డాక్టర్ రాజశేఖరరావు తెలిపారు.